సర్వేలన్నీ కంటోన్మెంట్ బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా ఉన్నాయని కంటోన్మెంట్ అసెంబ్లీ ఇంఛార్జ్ రావుల శ్రీధర్ రెడ్డి స్పష్టం చేశారు. బీఆర్ఎస్కు కనీసం దరిదాపుల్లోనూ కాంగ్రెస్, బీజేపీలు లేవని తేల్చి చెప్పారు. కాంగ్రెస్కు ఓటమి భయం పట్టుకుందని, అందుకే పెద్ద ఎత్తున పలు వార్డుల్లో డబ్బులను పంపిణీ చేస్తున్నారని విమర్శించారు. ఎన్నికల నిబంధనలకు విరుద్ధంగా డబ్బులను పంపిణీ చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని అధికార యంత్రాంగానికి ఆయన విన్నవించారు. ఈ మేరకు బోయిన్పల్లిలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో రావుల శ్రీధర్ రెడ్డి మాట్లాడారు. కాంగ్రెస్ అభ్యర్థి చరిత్ర ఏంటో ప్రజలందరికీ తెలుసన్నారు రావుల శ్రీధర్ రెడ్డి. వెన్నెల గద్దర్కు టికెట్ ఇవ్వకుండా ఒక ఆడ్బిడ్డను కాంగ్రెస్ మోసం చేసిందని మండిపడ్డారు.
గుర్తు చేయడం, దీన్ని బట్టి తెలుస్తుంది సాయన్న గారు ఇప్పుడు కూడా కంటోన్మెంట్లో బతికే ఉన్నారు అనేసి. వాళ్ళందరి ప్రేమ చూస్తుంటే, నేను ప్రచారానికి వెళ్ళినప్పుడు వాళ్ళందరి ప్రేమ చూస్తుంటే సాయన్న గారు వెళ్తూ మాకు కుటుంబాన్ని ఇచ్చిపోయారు అన్నట్టుగా గర్వంగా ఉంది. నేను ఇదే చెప్పదలుచుకున్నాను కంటోన్మెంట్ ప్రజలందరికీ, మీరు ఇవ్వబోయే ఓటు చాలా అమూల్యమైనది. మీరు తప్పకుండా ఒక కరెక్ట్ నాయకుడిని ఎన్నుకోవాలి. మీరు ఇచ్చిన ఓటు వల్లనే మన కంటోన్మెంట్ బాగుపడుతుంది. సో అందరికీ నేను వేడుకున్నది ఇదే, మీరు ఎలా అయితే చెల్లని గెలిపించారో, మీరు సపోర్ట్ని ప్రేమని 5 సార్లు నాన్న మీద ఎలా అయితే చూపించారో, చెల్లని లాస్ట్ టైం ఎలా అయితే గెలిపించారో అదే సపోర్ట్ మీ ఇంటి ఆడబిడ్డకు ఇస్తున్నట్టుగా నన్ను మీ గుండెల్లో ఉంచుకొని తప్పకుండా నన్ను కూడా గెలిపించుకోవాలి అని నేను కోరుకుంటున్నాను. మీరు ఇచ్చే ఈ యొక్క అమూల్యమైన ఓటు అదే నా నెక్స్ట్ నాకు రాబోయే అదే ఆస్తి, నా ఆయుష్. సో తప్పకుండా 13వ నాడు మీరు తప్పకుండా కారు గుర్తుకే ఓటేసి నన్ను గెలిపిస్తారని కోరుకుంటున్నాను.
కొన్ని ఏరియాలు తిరగలే కదా.
రాష్ట్రాల వారీగా విభజించబడుతుంది, అంటే పార్టీల వారీగా. అదే మన బీజేపీ వాళ్లకు టాప్ 5గురో 6గురో మాట్లాడితే మిగతా వాళ్ళకు మాట్లాడే అవకాశం ఉండదు. అదే బీఆర్ఎస్ అభ్యర్థులు గెలిచి 9-10 మంది మన గొంతులు ఆడ అంటే మనకు ఆ తమాషా పద్ధతిగా మనకు ఎంపీల పార్టీల పద్ధతిగా ఇస్తారు కాబట్టి మన యొక్క సమస్యలని ఏకరు పెట్టి మన పరిష్కారం చూపించే మార్గం సులభం అవుతుందనేసి నా యొక్క మనవి. మీరందరూ కూడా పత్రికా మిత్రులు, మీడియా మిత్రుల ద్వారా ఈ యొక్క అంతా కూడా మీరు ప్రజలకు చేరవేసి మీరు కూడా దీంట్లో సహకారం అందించాలని కోరుతున్నాను.
ఎమ్మెల్యే గారు ఇప్పుడు
ఒక సామెత ఉంది, కట్టుకున్నవాడు వదిలేశాడని. ఆ రకంగా ఒరిజినల్ నాయకులు పనిచేస్తలేరు, కొనుక్కొచ్చుకున్న నాయకులు కనబడతలేరు, కండవ కప్పిన తర్వాత భూతద్దం పెట్టి చూసినా కనబడతలేరు. ఇక ఆ సామెత చెప్తే బాగుండదని నేను చెప్పలే. ఒరిజినల్ నాయకులేమో అసలే కనబడతలేరు, కొనుక్కొచ్చుకున్న నాయకులు కండువ తర్వాత మళ్ళా కనబడితే వాళ్ళని ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంది. ఎటు పాలిపోని పరిస్థితులలో డబ్బును ఎంచుకున్నారు. నేను చెప్తున్నాను, కంటోన్మెంట్ ప్రజలు చైతన్యవంతులు, వాళ్ళకి తెలుసు. ఈ కళ్ళబొల్లి మాటలు చెప్పే కాంగ్రెస్ పార్టీకి ప్రజా మద్దతు లేదు కాబట్టి ఇవాళ డబ్బును నమ్ముకున్నారు. కానీ సేవ చేసినటువంటి సాయన్న కూతుర్ని ఎన్నుకుంటామని చెప్పేసి వాళ్ళు తీర్మానించుకున్నారు. ఈ ఎలక్షన్ ఎప్పుడో ప్రజల మనసులో నిర్ణయమైపోయింది. నివేత గెలుస్తోంది, కారు గెలుస్తోంది, బీఆర్ఎస్ గెలుస్తుందని. వాళ్ళు చివరికి దింపుడు గల్ల ఆశ అని మన దగ్గర తెలంగాణలో ఉంటుంది. ఆ దింపుడు గల్ల ఆశతోటి ఇవాళ నోట్లు పట్టుకొని బయలుదేరినారు. మీ ఆశలు కళ్ళలుగా తప్పది, మీ దింపుడు గల్ల ఆశ మొత్తం పూర్తిగా దిగిపోక తప్పదన్న విషయాన్ని కూడా నేను కాంగ్రెస్ పార్టీకి తెలియజేస్తా ఉన్నా. ఇవాళ కంటోన్మెంట్ అంటే ఎక్కడుందో తెలియని నాయకులు, దాని ఆనుపాను తెలియని మంత్రులు, నాయకులను ఈ గల్లీలోకి తెప్పించినటువంటి ఒక శక్తి, ఘనత బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల సొంతమని నేను చెప్తా ఉన్నాను. ఇవాళ ఏసీ రూముల్లో ఉండే మంత్రులు గల్లీలోకి వచ్చి మా వార్డు కమిటీ సభ్యులకు, బీఆర్ఎస్ పార్టీ వార్డు కమిటీ సభ్యులకు నిన్న కూడా కండువాలు కప్పుతున్నారు. ఎంత తెలివి తక్కువతనం అండి. నిన్న సాయంత్రం దానిక కారు గుర్తని ఇవాళ పొద్దున చేయి గుర్తని చెప్పేటువంటి వ్యవహారం ఉంటుందా? అంటే ఎంత డెస్పరేషన్. కంటోన్మెంట్ అంటే తెలియని మంత్రులు, నాయకులు ఇవాళ పెద్ద పెద్ద కార్లు వస్తున్నారు. వాళ్ళని ఇక్కడ దాకా వాళ్ళకి ముచ్చెమటలు పట్టించి వాళ్ళ ప్యాంట్లు తడిచిపోతే కంటోన్మెంట్ తెప్పించినటువంటి చరిత్ర, ఘనత ఇక్కడ కూర్చున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులది, ఇవాళ ఫీల్డ్లో ఉన్నటువంటి యొక్క మా యొక్క కార్యకర్తలది. వాళ్ళందరికీ కూడా నేను చేతులెత్తి మొక్కుతా ఉన్నాను. పార్టీ వాళ్ళ కృతజ్ఞతగా ఉంటుంది. అది వాళ్ళ గొప్పతనం. ఇవాళ ఎంత భయపడుతున్నారంటే ఇక చెప్పనక్కర్లేదు, మీరే చూస్తున్నారు. నేను ఇక ఆ విషయం గురించి ఎక్కువసేపు మాట్లాడాను. ఇవాళ నేను ఒకటి కోరుతా ఉన్నాను, ప్రలోభాలు ఉంటాయి, కానీ నేను ప్రజలను కోరుతా ఉన్నాను, 30 ఏళ్ళు కంటోన్మెంట్కు సేవ సాయన్న చేసిన సేవను గుర్తుపెట్టుకోండి, ఆ కుటుంబం చేసినటువంటి త్యాగాన్ని గుర్తుపెట్టుకోండి. ఎవరేం పంచితో తీసుకోండి, అది మీ దగ్గర నుంచి దోచుకున్నటువంటి సొమ్మే ఆ నాయకులు. కానీ ఓటు మాత్రం బీఆర్ఎస్ పార్టీకి వేయాల్సిందిగా మా సోదరి సోదరీమణులను కోరుతా ఉన్నాను. అది ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నారు, కానీ బాధ్యత చెప్పాల్సిన విషయం ఉంది కాబట్టి నేను చెప్తా ఉన్నాను. ఇవాళ మీ అభ్యర్థి ఎవరు? రోజు పార్టీలు మార్చే వ్యక్తి. అటువంటి పార్టీలు మార్చే వ్యక్తికి గద్దర్ లాంటి కుటుంబంతో యొక్క సోదరి వెన్నెల గొంతు కోసి ఇలా పైరవికారులు, కబ్జాదారులను, నేర చరిత్ర ఉన్న వాళ్ళని వెంబడెట్టుకొని ఓట్లేమని చెప్పి డబ్బులు వస్తుంటే ఆత్మహీనం అనిపించట్లేదా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. కానీ కంటోన్మెంట్ ప్రజల యొక్క స్థిరమైనటువంటి ఆలోచన ముందు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఫెయిల్ కాక తప్పదు అని చెప్పేసి కూడా మీ ద్వారా వాళ్ళకి తెలియజేస్తున్నాను. 30 ఏళ్లు నిస్వార్థంగా చివరి క్షణం వరకు కూడా శాసనసభ్యునిగా ప్రజాసేవలో నిలిచినటువంటి ఒక నాయకుని యొక్క సేవను ఒక నిస్వార్థ నాయకుని యొక్క త్యాగాన్ని నోట్ల కట్టలతో కొనాలని చెప్పేసి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇవాళ అనుకుంటా ఉంది. మీ దుర్మార్గాన్ని, మీ దుష్టయత్నాన్ని, మీ కుటిల నీతిని కంటోన్మెంట్ ప్రజలు గుర్తుపడతారు. 13వ తారీఖు నాడు కారు గుర్తుకు ఓటేసి జూన్ 4 వచ్చేటటువంటి రిజల్ట్లో మీకు కర్రుగాల్చి వాత పెడతారనే విషయాన్ని మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఒక ఆడబిడ్డను ఓడించడానికి 30 రోజుల పాటు కాలికి బలపం కట్టుకొని కంటోన్మెంట్ ప్రజలే మా జీవితం అని జీవించినటువంటి ఒక నాయకుని కూతురు ప్రతి ఇంటికెళ్ళి ఓటు అడిగి ఇవాళ అర్థిస్తే వస్తున్న ఆదరణ చూడలేక ఇవాళ ప్రలోభాలకు గురి చేసి చేద్దాం అనుకున్నటువంటి ఒక మీ ప్రయత్నాన్ని కంటోన్మెంట్ ప్రజలు తిప్పికొడతారు. ఒక ఆడబిడ్డను ఓడించడానికి ఇంతమంది ఏకమై కుట్రలు చేయడాన్ని సమాజం అర్థం చేసుకుంటుందనే విషయాన్ని కూడా మీ ద్వారా వాళ్ళకి నేను తెలియజేసుకున్నాను. ఒకటేనండి, ఒక ఉన్నత విద్యావంతురాలు, నేను ఇవాళ ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఒక్కసారి ప్రజలు ఆలోచించాలి. కంటోన్మెంట్లో ఇవాళ గెలుస్తున్నాం 100%, కానీ ఇటువంటి దుష్ట చరిత్ర ఉన్న వాళ్ళకి, పార్టీలు మార్చి పబ్బాలు గడుపుకునే వాళ్ళకి, డబ్బు సంచుల్ని నమ్ముకునే వాళ్ళకి, దౌర్జన్యాలను నమ్ముకునే వాళ్ళను, ఇటువంటి వాళ్ళను ప్రజలు తిరస్కరించాలి. ఇవాళ ప్రజలను నేను కోరుతా ఉన్నాను. చివరి అంకం వచ్చిన సందర్భంలో ఒక ఉన్నత విద్యావంతురాలు, ఒక మహిళా సోదరీమణి, ఒక సేవ చేసిన కుటుంబం చేసినటువంటి ఒక నాయకురాల్ని మీరు రేపు సాదుకుంటే, మీరు విజయం అందించి సాదుకుంటే ఒక గొప్ప నాయకురాలు అవుతుంది. కంటోన్మెంట్కి బ్రహ్మాండమైన సేవ చేస్తుంది. కంటోన్మెంట్ నియోజకవర్గం ప్రశాంతంగా ఉంటుంది. 30 ఏళ్లు సాయన్న గారి శాసనసభ్యత్వంలో కంటోన్మెంట్ ప్రశాంతంగా ఉంది. ఇవాళ ఇటువంటి శక్తులకు, దోపిడీ శక్తులకు ఇంకా ఓటేస్తే కంటోన్మెంట్ ప్రజలు కష్టాలు పడక తప్పదు. 100% కష్టాలు పడక తప్పదు. ఎటువంటి వాళ్ళు వస్తున్నారు, వాళ్ళందరి చరిత్ర ఏంది, అభ్యర్థి నుంచి మొదలుపెట్టి వాళ్ళకు ఒత్తాసు పలుకుతున్న నాయకుల చరిత్ర చూడమని చెప్పేసి కూడా నేను కంటోన్మెంట్ ప్రజలను కోరుతా ఉన్నాను. కాబట్టి నిజమైనటువంటి నిస్వార్థమైనటువంటి సేవకు అంకితమైనటువంటి కుటుంబం చేసినటువంటి సోదరి నివేదిత గారిని మరి మీరు దీవించాలని చెప్పేసి ప్రజలందరినీ కూడా కోరుతూ, ఖచ్చితంగా రేపు రాబోయే ఎన్నికల్లో 13వ తారీఖు నాడు ప్రజలు కంటోన్మెంట్ బై ఎలక్షన్లో నివేదిత గారి కారు గుర్తుకు, బ్యాలెట్ మీద 1వ నెంబర్ ఉన్నటువంటి నివేదిత గారి కారు గుర్తుకు, అదేవిధంగా మల్కాజ్గిరి పార్లమెంటుకు సంబంధించి రాగిడి లక్ష్మారెడ్డి గారు వారి సీరియల్ నెంబర్ 4 ఉంది, దానికి మరి వాళ్ళు ఓటేసి గెలిపిస్తారని చెప్పేసి నేను కోరుతూ, మరొకసారి ఇంత బ్రహ్మాండంగా పోరాటం చేసినటువంటి యొక్క ప్రతి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తకు, ప్రతి బీఆర్ఎస్ పార్టీ సానుభూతి పరుడికి, ప్రతి ఇక్కడ కూర్చున్నటువంటి బోర్డు మెంబర్లందరికీ, అన్ని స్థాయిల్లో ఉన్నటువంటి యొక్క నాయకులకు, ఇక్కడ లేకున్నా రాష్ట్ర వ్యాప్తంగా కంటోన్మెంట్ లో సాయన్న గారి యొక్క సేవలకు గుర్తుగా వారి కూతురు గెలవాలని చెప్పేసి మరి ప్రార్థనలు చేస్తున్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు మా యొక్క నాయకత్వం కూడా కృతజ్ఞతలు చెప్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు మా సోదరులు గౌరవ శాసనసభ్యులు ఈ
Bhavana News Channel, please like, share, subscribe.